మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన ఘటనలో హైకోర్టులో వాదనలు వినిపించారు పూర్తయ్యాయి. తెలంగాణ హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన ఘటనలో రాజలింగమూర్తి భూపాలపల్లి కోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన జిల్లా కోర్టు కేసీఆర్, హరీష్ రావుకు నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులపై గులాబీ నేతలు హైకోర్టుకు వెళ్లారు. జిల్లా కోర్టుకు తన పరిధిలో లేని అంశానికి పంపించారు అనే ఒక నోటీసులు జారీ చేసిందని పిటిషన్లో పేర్కొన్నారు. భూపాలపల్లి కోర్టులో పిటిషన్ వేసిన రాజలింగమూర్తి ఇటీవలే హత్యకు గురయ్యారు. ఫిర్యాదుదారుడు మృతి చెందితే పిటిషన్కు విచారణ అర్హత ఉండదని తెలపగా, ఫిర్యాదుదారుడు మృతి చెందిన విచారణ కొనసాగించవచ్చని పీపీ తమ వాదన వినిపించారు. ఈ మేరకు సుప్రీంకోర్టు తీర్పులను న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. ఇరువైపులా వాదనలు విన్న ధర్మాసనం తీర్పు రిజర్వ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది.